రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఫీల్డ్కి అయితే రావడం జరిగింది. సో మనకు ఈ ఫీల్డ్లో భాగంగా అయితే ఈ రైతు అయితే మనకు ఈ పత్తి పంట అనేది పెరుగుదల లేదని ఇబ్బంది పడేవాడు. సో దీనికి గాను మనం ఈ జేటీ అగ్రిటెక్ వాళ్ళది jtstar అయితే రైతుకు సజెస్ట్ చేయడం జరిగింది. సో మొక్క పెరుగుదల లేదు, అలాగే దోమ ఉధృత ఎక్కువగా ఉంది అనే ఉద్దేశంతో ఈ రైతుకైతే చెప్పడం అన్నాడు. దానికి గాను మనం దీన్ని jtstar అలాగే మనకు దీంతో పాటు న్యూట్రియన్స్ అయితే అగ్రోమిన్ మ్యాక్స్ అయితే వాడడం జరిగింది. సో ఈ రెండు మనకు పత్తి పంటలు ఏ విధంగా పనిచేశాయి jtstar అనే దాని గురించి రైతు మాటల్లో అయితే తెలుసుకుందాము. ప్రతి ఒక్కరైతే పూర్తిగా చూడండి. అలాగే వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి రైతులకైతే మన వీడియోని అయితే షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో మన బ్రదరే మన పక్క రైతే ఈయన వచ్చి మనకు పక్క పొలం ఆయనే. సో ఇది ఏ విధంగా పనిచేసిందో రైతు అయితే చెప్తాడు మాటల్లో అయితే. బ్రదర్, మీ పేరు?
బంగారే అన్న.
సో మీరు ఈ jtstar అనేది ఎక్కడ తీసుకున్నారు ప్రధానంగా అయితే?
కోసి బస్ స్టాండ్ ఎదురుగన్నా శ్రీ వెంకటేశ్వర టెంట్.
ఓ దీన్ని మనం ఈ jtstar అనేది స్ప్రే చేసేటప్పుడు మీకు ప్రధానంగా ఉన్న సమస్యలు ఏంటి?
తెల్లదోమ, పచ్చదోమ, నల్లి, జిగి ఉండేదన్న.
ఓకే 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 ఓకే. ఈ బ్రాంచెస్ అనేది స్ప్రే చేసిన తర్వాత మీకు ఏ విధంగా వచ్చాయి? సైడ్ బ్రాంచెస్ అనేది వచ్చినాయా లేదా అవి?
సైడ్ బ్రాంచెస్ వచ్చిందన్న, వచ్చినాయన్న.
సో రిజల్ట్ ఉంటేనే ఉందని చెప్పండి, లేదా రిజల్ట్ లేదంటే లేదని చెప్పండి. మీకు రిజల్ట్ అనేది jtstar spray మీ పత్తి పంటలో పెరుగుదల లేదన్నావు ఇంతకుముందు.
అవునన్న, ఉండేది కాదన్న.
సో పెరుగుదల వచ్చిందా లేదా మొక్క అనేది?
ఈ jtstar కొట్టిన వలన పెరుగుదల వచ్చిందన్న.
బ్రాంచెస్ ఏ విధంగా వచ్చాయి?
బాగా వెడల్పు సాగినాయన్న కొమ్ములు కానీ
సో బ్రాంచెస్ వచ్చాయి, అలాగే పూత అనేది కూడా వచ్చింది. సో దాదాపుగా ఇది వచ్చి మనకు దాదాపుగా 50 రోజుల పంట.
పూత అనేది కానీ వచ్చేసింది.
ఇప్పుడు గాను మొదటి స్ప్రేయింగ్ మాత్రమే చేశాడు. సో ఈ మొదటి స్ప్రే అనేది మీకు చేయడం వల్ల సంతోషమైన ఈ రిజల్ట్ చూసి.
ఈ రిజల్ట్ చూసి సంతోషమే అన్న.
సో నెక్స్ట్ మనకు ఈ విధంగా మీకు బాగా వచ్చింది కదా తోట అనేది. దోమ ఇది స్ప్రే చేసి ఎన్ని రోజులు అయింది ప్రధానంగా మీరు తెలుసుకున్నట్లయితే?
10 రోజులు అయి ఉంటుందన్న.
సో 10 రోజులు అయితే మీకు ఇంకా ఒక 5 రోజుల వరకు ఎలాంటి స్ప్రేయింగ్ అయితే చేసుకోవాల్సిన అవసరం లేదు. సో ఈ స్ప్రేయింగ్ అయితే మీకు గ్రోతింగ్ కానీ అలాగే సైడ్ బ్రాంచెస్ కానీ బాగా వచ్చింది. సో నెక్స్ట్ స్ప్రేయింగ్ అనేది మీరు ఏం చేయాలనుకుంటున్నారు?
లైకా కొట్టాలనుకుంటాను.
లైకా, జేటీ అగ్రిటెక్ వాళ్ళది లైకా.
లైకా
సో లైకా అయితే వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. అది ఏంటంటే మనకు ఇంకా మొక్క పెరుగుదల వచ్చే విధంగా, బ్రాంచెస్ అనేది ఎక్కువ వచ్చే విధంగా అయితే పనిచేస్తుంది. సో ఖచ్చితంగా అయితే లైకా అయితే వాడుకోండి. సో లైకా అనేది దాదాపుగా లైక్ కొట్టాలనుకున్నాడు. తోట అయితే ఓవరాల్గా అయితే ఈ విధంగా ఉంది. సో లైకా అనేది కొట్టిన తర్వాత ఏ విధంగా తోట ఉందో కూడా మీకు ఖచ్చితంగా ఒక వీడియో నెక్స్ట్ వీడియోలో అయితే తెలియజేస్తాను. ఇప్పుడు jtstar కొట్టిన తర్వాత తోట అయితే ఈ విధంగా ఉంది. సో మీరు చూసుకోవచ్చు. ఈ లైకా కొట్టిన తర్వాత కొన్ని రోజులు ఒక 15 రోజుల తర్వాత వీడియో, 10 నుంచి 15 రోజుల తర్వాత వీడియో అయితే తీస్తాను. సో తప్పకుండా అయితే అప్పుడు కూడా చేంజ్ అనేది ఏ విధంగా వచ్చిందో క్లారిటీగా అయితే మీరు తెలుసుకోవచ్చు. సో ఈ జేటీ అగ్రిటెక్ వాళ్ళు 10 మంది రైతులు వాడుకోవచ్చా బ్రదర్?
వాడుకోవచ్చు అన్న.
బాగుందా రిజల్ట్?
బాగుందన్న, అది
సో ఈ విధంగా అయితే మీకు దీన్ని వాడుకోవడం వల్ల సంతోషమేనా?
సంతోషమే అన్న.
ఓకే అన్న. మీ ఈ రైతు ఫీడ్బ్యాక్ అయితే మనం తెలుసుకోవడం జరిగింది. సో వాడాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా అయితే జేటీ స్టార్ని అయితే వాడుకోండి. స్క్రీన్ పైన నంబర్ అయితే ఇస్తాను. కావాలనుకున్న వాళ్ళు మరింత ఇన్ఫర్మేషన్ కోసం నంబర్కి అయితే కాల్ చేయండి.